పుష్ప 2 సినిమా వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రజనీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. మన ఇండస్ట్రీలో అక్కడున్న మరి తమిళ ఇండస్ట్రీలోనే కాదు, మన ఇండస్ట్రీలో కూడా తనకి చాలా గుర్తింపు ఉంది. ఎందుకంటే తెలుగులోనూ కూడా సినిమాలు చేస్తాడు కాబట్టి రజనీకాంత్ చాలా గుర్తింపు పొందాడు. ఇక రజనీకాంత్ విషయానికి వస్తే మాత్రం ఇంకా అక్కడున్న ప్రజలకు కూడా అండదండలుగా నిలబడతాడు రజనీకాంత్. అలాంటి రజనీకాంత్ మరి పుష్ప 2 విషయంలో ఇలా మాట్లాడతాడని ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. అయితే పుష్ప 2 సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2 మూవీలో మరి స్మగ్లింగ్కి సంబంధించి అలాగే ప్రకృతికి సంబంధించి నష్టం అంటే నష్టంగా చూపిస్తున్నారు, కానీ అదంతా గ్రాఫిక్సే, కానీ వీళ్ళంతా వేరేలాగా అనుకొని చెప్పి ఇక మరి రజనీకాంత్ కూడా మరి రియాక్ట్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. పుష్ప 2 సినిమా మరి ప్రకృతికి అలాగే యూత్ అందరూ చెడిపోతున్నారు. ప్రకృతికి అలా చేయడం వల్ల అందరూ కూడా నెగిటివిటీగా ఆలోచిస్తారు, అందరూ చెడు వైపే ఎక్కువగా మొగ్గుతున్నారు. కాబట్టి స్మగ్లింగ్ విషయంలో ప్రకృతి విషయంలో సుకుమార్ డైరెక్టర్ జాగ్రత్తగా తీయాలి, దానివల్ల యూత్ అందరూ కూడా చెడిపోతున్నారు అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి.